ఎస్ఎస్ఎంబి మన మహేష్ బాబు గారి సినిమా రాబోతుంది, గ్లోబ్ ట్రోటర్. సో ఎలా ఉండబోతుంది అంటారు?
మాస్గా ఉంటుంది బ్రో. ఇంకా టైటిల్ కన్ఫర్మ్ చేయాలా చెప్తా ఉన్నారు, అది టైటిల్ కన్ఫర్మ్ చేయాలా చూస్తారు ఏం టైటిల్ పెడుతున్నారు అనేగా అందరికీ నచ్చే మరి టైటిల్ தான் పెడతారు మహేష్ బాబు సారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చూస్తారు ఆయన సినిమా రావాలా, చా వెయిటింగ్.
అంటే అందరూ రాజమౌళి గారి సినిమా కోసం వెయిట్ చేస్తారు కదా, అండ్ అలానే మహేష్ బాబు గారి సినిమా కోసం కూడా వెయిట్ చేస్తుంటారు. ఇద్దరు కాంబినేషన్ లో సినిమా ఎలా ఉండబోతుంది?
అదా అదిరింది మహేష్ బాబు సార్ గురించి చెప్పపల్లి, ఆయన డైలాగ్ చెప్పే డైలాగ్ అంతా అదిరిపోతుంది.
ఉమ్,
రాజమౌళి సార్ ఆయన డైరెక్షన్లో డైలాగ్ చెప్తే ఇంకా అదిరిపోతుంది మాస్.
ఉమ్.
అదా ఆ సినిమా కోసం వెయిట్ చేస్తున్నా. రాజమౌళి సార్ కొంచెం గబాని రిలీజ్ చేయండి, పర్ఫెక్ట్గా ఉండాలా, అదిరిపోయాలా, మన Indian industry Indian film industry అదిరిపోవాలా, అందరూ చూడాలా ఒక గర్వంగా. సో అలా అలా ఎత్తండి, వరల్డ్ ఫుల్గా రీచ్ అవ్వాలా. All the best.
So మరి ప్రియాంక చోప్రా గారి పిక్ రిలీజ్ చేశారు, దేశీ గల్దీ, ఎలా అన్నారు? శారీలో ఉన్నారు.
సూపర్గా ఉన్నారు. ప్రియాంక చోప్రా అంటే నాకు అప్పటి నుంచి చాలా ఇష్టం, చైల్డ్హుడ్ ఉండేటప్పుడే.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు చూస్తానా, ఇప్పుడు అదిరిపోయింది.
ఆ.
సో హాయ్ ప్రియాంక చోప్రా మేడం, నా పోస్టర్ అదిరిపోయింది, Fan satisfied.
ఉమ్. So చాలా మంది ఏమంటున్నారంటే మహేష్ బాబు గారు రియల్ యానిమల్స్ తోని షూట్ చేస్తున్నారు ఈ సినిమా అని చెప్పి చెప్తున్నారు.
అప్పుడు అదే న్యాచు అప్పుడు దాన్ని బాగుంటుంది. ఇప్పుడు గ్రాఫ్ విఎఫ్ఎక్స్ పెడితే అందరూ విఎక్స్లో తీసారు అటని చెప్తారు, కంప్లైంట్ చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు అదేంది ఆది పురుషు, ఇప్పుడు అది విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ కమెంట్ చేయాలా. సో దానివల్ల రాజమౌళి సార్ పక్కాగా ప్లాన్ చేసి న్యాచురల్గా ఉండి ఎత్త ఎత్తుతారు. సో అట్లా ప్లాన్ చేస్తున్నారు, అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా.
అంటే ఒక సింహంతో రాజమౌళి గారు యాక్ట్ చేపిస్తారంటారా?
ఆయన గురించి చెప్పపలనా, ఎన్టీఆర్ది ట్రిపుల్ ఆర్ పులితోనే ఫైట్ చేసి ఫైట్ చేసి పెట్టాడు సింగం, ఇప్పుడు ఎలా ఉంటుందని చూస్తారు.
ఆ. ఆ. ఓకే, సో అంటే ఇది పాసిబుల్ అంటారా యానిమల్స్ తోని షూట్ చేయడం?
పాసిబుల్ నా పాసిబుల్ నా దానికి ఎంత మరి స్టోరీ కంటెంట్ ఉంటే అందరికీ కనెక్ట్ అవుతుంది బ్రో.
ఉమ్.